Tirumala బ్రహ్మోత్సవాల్లో అత్యంత ముఖ్యమైన సేవ గరుడ సేవ. బ్రహ్మోత్సవాల్లో మిగిలిన రోజుల్లో వచ్చే భక్తుల కంటే గరుడ సేవ రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. మంగళవారం సాయంత్రం 6:30 నుంచి రాత్రి 11 గంటల వరకు శ్రీ మలయప్ప స్వామి గరుడ వాహనంపై విహరిస్తారు. గరుడ సేవ చూసే భక్తులకు టీటీడీ కీలక సూచనలు చేసింది. శ్రీవారి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగ సాగుతున్నాయి. ఒక్కో రోజు వివిధ రకాల సేవలను వీక్షించి భక్తులు పునీతులవుతున్నారు. ఇక బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టం మంగళవారం జరగనుంది. గరుడ సేవను చూసేందుకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఈ నేపథ్యంలో టీటీడీ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. సోమవారం రాత్రి నుంచే ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాలను అధికారులు నిషేధించారు. కొండ కింద అలిపిరి దగ్గర వాహనాల పార్కింగ్ కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. మాడవీధుల గ్యాలరీ నుంచి 2 లక్షల మంది భక్తులు వాహన సేవను తిలకించేందుకు టీటీడీ వీలు కల్పించింది. క్యూ లైన్ల నుంచి మాడవీధుల కూడలికి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకునేలా చర్యలు తీసుకుంది. దీంతో పాటు భక్తులకు అన్నప్రసాదాలు, పాలు, మజ్జిగ నిరంతరాయంగా పంపిణీ చేయనున్నారు. గరుడ సేవను తిలకించేందుకు మాడవీధుల్లో బయట ఉన్న భక్తులకు టీవీ స్క్రీన్స్ ఏర్పాటు చేశారు. గరుడ సేవ రోజున 3.5 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. మొత్తం 5,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసింది. సీసీ కెమెరా నిఘాలో తిరుమల మొత్తం మానిటరింగ్ చేస్తున్నారు.